బాబు గారు వచ్చేస్తే Real Estate ఒక్కసారిగా పెరిగిపోద్ది, అమరావతి ప్రాంతంలో గుంటూరు విజయవాడలో అసలు ధరలు ఆకాశానికి అంటుతాయి అనుకున్నారు. కానీ ఏం జరిగింది? అయితే అమరావతి పనులు అయితే జరుగుతున్నాయి అంటున్నారు. మరి అమరావతి పనులు జరుగుతున్నప్పుడు Real Estate వ్యాపారం కూడా సమాంతరంగా అభివృద్ధి చెందాలి కదా, ఎందుకు అవ్వట్లేదు? ఇప్పుడు ఇదే ఒక చర్చ. వాస్తవానికి రెండు వేల ఇరవై నాలుగులో కూటమి సర్కారు వచ్చాక రియల్ భూమి ఒక్కసారిగా పుంజుకుంటుందనే వాదన వచ్చింది. అది అనుకున్న విధంగా కొనసాగలేదు సరే. ఆ తర్వాత రాజధానికి ప్రపంచ బ్యాంక్ నుంచి అప్పు రావడం, పనులు కూడా ప్రారంభమైంది. పోనీ అప్పుడు కూడా ప్రారంభం కాలే. ఇప్పుడు దగ్గర దగ్గర ఏడాది అయిపోతుంది, ఇంకా ఏం కాలేదు. అయితే దీనికి ప్రధానంగా రెండు కారణాలు అయితే వినిపిస్తున్నాయి. ఒకటి ఏంటి అంటే రాజధానిలో ప్రైవేటు వ్యక్తులకు భూములు కేటాయించడం లేదు, దీని వెనక కూడా కీలక కారణాలు ఉన్నాయని తెలుస్తుంది. అదేవిధంగా ముడుపుల వ్యవహారం మరింతగా రియల్ ఎస్టేట్ను కుదు కుదేలయ్యేలా చేస్తుందట. ఒక కీలక నాయకుడే రేట్లు కట్టేసి సొమ్ముల వసూళ్లకు పాల్పడుతున్నారు అనేది ఒక విపక్షాల్లో విమర్శల్లో కూడా నిజం ఉంది అనేది కూడా పాలక వర్గాలు చెప్తున్నాయట. దీంతో ఇప్పుడు రాజధానిలో మూడు పువ్వులు ఆరు కా ఆరు కాయలుగా సాగాల్సిన రియల్ బిజినెస్ రెండు అడుగులు ముందుకి నాలుగు అడుగులు వెనక్కి వేస్తున్నట్లుగా మారిందట. పైగా రాజధాని అంటే ఎక్స్పెన్సివ్ అనే టాక్ ఎక్కువగా వినిపిస్తోంది. ఈ పరిణామాలతో మధ్యతరగతి జీవులు కూడా విజయవాడ పరిసర ప్రాంతాలను దాటేందుకు రాలేని పరిస్థితి అయితే ఏర్పడుతుంది. ఈ నేపథ్యంలో Chandrababu జోక్యం చేసుకుని Real Estate పుంజుకునేలా చర్యలు తీసుకుంటే ఈ రంగం ఇబ్బందుల్లో పడ్డం, తీసుకోకపోతే ఖచ్చితంగా ఈ రంగం ఇబ్బందుల్లో పడ్డం ఖాయం అనేది. మరి ఆయన తీసుకుంటారా అంటే అక్కడ ముందు అమరావతి డెవలప్ అవ్వాలి అనేది. మరి అమరావతి సామాన్యులు రాలేకపోతున్నారు, చుట్టుపక్కల ప్రాంతాలైనా డెవలప్ అవ్వాలి, Real Estate భారీగా పుంజుకోవాలంటే ఇది అంత ఎక్స్పెన్సివ్ కాదు అమరావతి, ఇదంతా ఒక భ్రమ మాత్రమే అని చెప్పే ప్రయత్నం చేయాలి. మరి చేస్తారు లేదు చూద్దాం.